ఆయ్ కోడలి పిల్ల, రాత్రి ఆ పక్కింటి పంకజమును వాళ్ళ ఆయన కొట్టుకున్నారు, ఏమైనా తెలుసా నీకు? అలాగే ఎదురింటి వెంకటేశ్వరమ్మ కొడుకు ఎవరితోనో తిరుగుతున్నట్ట, అదన్నా తెలుసా నీకు? ఏమిటో మా కోడలికి ఏమీ తెలీదు. సరే గాని ఇవాళ పని మనిషి లక్ష్మి వస్తుంది కదా, దానికి అన్ని విషయాలు తెలుసు, దాన్ని అడిగి కనుక్కో. ఏమిటి అడగవా? ఏమిటో మా కోడలు.
లేదత్తయ్య, నేను అడగనత్తయ్య. ఎందుకంటే ప్రతి వాళ్ళింట్లో సమస్యలు ఉంటాయి. ఇవాళ వాళ్ళింటి విషయాలు మనకి చెప్పింది, రేపు మన ఇంటి విషయాలు వాళ్ళకి చెప్పదా అత్తయ్య? మీరే చెప్పండి. ఇలా పని వాళ్ళని ఒకళ్ళింటి విషయాలు చెప్పే విషయంలో అస్సలు ఎంకరేజ్ చేయకూడదు అత్తయ్య. ఏదో నాకు తోచింది చెప్పాను, నేను చెప్పింది తప్పైతే క్షమించండి అత్తయ్య. తింగర్ది తింగర్ది అంటాను కానీ మా కోడలి పిల్ల కరెక్ట్గానే చెప్పింది కదండి. వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు మనకెందుకండి, మన పనేదో మనం చూసుకుంటే సరిపోతుంది కదా. ఇవాళ మా తింగర కోడలు ఒక మంచి మాట చెప్పిందండి. ఈ 10th ఎపిసోడ్కి మాత్రం మా తింగర కోడలే హైలైట్ కాదంటారా? శబాష్ కోడలి పిల్ల.